నమస్తే అండి, నేను మీ శ్రీనివాసరావు. మీరు చూస్తున్నారు Srinu Gari Farms YouTube channel.
దయచేసి గమనించగలరు, ఈ వీడియో ఎటువంటి జోదాలను కానీ, కోళ్ల పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది.
మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, అసలు రంగు ఉందా లేదా, ఉంటే ఎంతవరకు పనిచేస్తుంది అనేది ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుకోబోతున్నాం అంటే, మనమైతే కలర్ అప్డేట్ వీడియోలు పెడుతున్నాం కదండి డైలీ. దానివల్ల చాలామంది మనకి కామెంట్స్ చేసిన వారైతేనే, ఫోన్ చేసి డౌట్స్ అడిగిన వారిని బట్టి అయితేనే మనకు అర్థమైంది ఏంటంటే, నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ జనాల్లో అసలు ఈ రంగు గురించి క్లారిటీ లేదని నాకు అర్థమైంది. ఒక వందలో ఒక పది మందికి క్లారిటీ ఉంటే ఉండొచ్చు, కానీ చాలామందికి లేదనే అర్థమైంది నాకు. అసలు ఈ రంగు ఎంతవరకు పనిచేస్తుంది, రంగును నమ్మొచ్చా నమ్మకూడదా అనేది మన వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. అసలు ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అసలు పబ్లిక్లో జనాల్లో అసలు ఏం మాట్లాడుకుంటారు, దీని గురించి ఏమేమి మాట్లాడుకుంటారు అనేది ఒకసారి విందామండి. విన్న తర్వాత మనం ఈ టాపిక్ గురించి ఇంకా క్లారిటీగా లాస్ట్లో మనకి అసలు దీని గురించి ఏది ఎంతవరకు పనిచేస్తుంది అనేది నేను మీకు చెప్తానండి. అసలు పబ్లిక్లో దీని గురించి ఏం మాట్లాడుకుంటారు అనే, రంగు గురించి ఏం మాట్లాడుకుంటారో, బలం గురించి ఏం మాట్లాడుకుంటారో, లేదా జాతి గురించి ఏం మాట్లాడుకుంటారు అనేది మనం చూసుకున్నట్లయితే ఒకసారి కొంతమంది కొంతమంది అంటారు మాయే జాతులు, మాయే అందుకే కొట్టేస్తున్నాయి, మాకు రంగు లేదు ఏమి లేదు, మా కోళ్ళు వెళ్తే కొట్టేసుకొచ్చేస్తాయి అని చెప్పి కొంతమంది అంటుంటారు. లేదా ఇంకా కొంతమంది ఏమో పలానా ఆయన కోళ్ళు అంటే చాలా గొప్పవి, అవి అంటే మొత్తం కొట్టేస్తాయి వెళ్ళినాయి అంటే అవి మొత్తం వెళ్తే గెలిపే అంత అని చెప్పి కొంతమంది మాట్లాడతారు ఈ జాతి గురించి. ఆ జాతి గురించి మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే రంగు లేదనే అంటారు. మరి అప్పుడు జాతి ఉన్న వాళ్ళు అందరూ అన్నీ కొట్టుకొచ్చేస్తున్నాయా, కొన్ని పోతున్నాయి కదా. అదే మాట పక్కన ఉన్నవాడు అంటాడు, పలానా రోజున అన్ని పోయినాయి, పలానా రోజు నిన్ను పోయినాయి, మరి దానికి ఏం చెప్తావు, నువ్వు వాళ్ళ అన్నీ కొట్టేస్తున్నాయి అంటున్నావు కదా అని చెప్పి పక్కన ఉన్నవాడు అడుగుతాడు. దానికి సమాధానం లేదు. అలాగే కొంతమంది అంటారు, నేను ఆమె అది మేపాను, నేను ఇది మేపాను, మేతల విషయం బలం విషయానికి వచ్చేవాడికి నేను ఆ మేత మేపాను, నేను ఏ మేత మేపాను, నేను అంత బలంగా మేపాను, అలా తయారు చేశాను, ఎలా తయారు చేశానని ఏదో చెప్తూ ఉంటారు. లేదా పక్కన ఉన్న వాళ్ళు అదే చెప్తారు, పలానా ఆయన ఆమె అంత మాంసం మేపాడు, ఎంత మాంసం మేపాడు, అది మేపాడు, ఇది మేపాడు, ఆయన పోవట్లేదా, అంత ఎంత మేపినా ఒక మాదిరి పెంటల మీద తిరిగే దాని మీద పోద్ది అని ఒకడు అంటాడు. అది కరెక్టే కదండి. మరి బలం మేపినప్పుడు పోయినప్పుడు బలం మేపుకోకుండా వేసేయచ్చా? వేయకూడదు కదా. అది ఎంతవరకు పనిచేస్తుంది, ఇది ఎంతవరకు పనిచేస్తుంది అనేది చూసుకుంటే మరి కొంతమంది ఏమంటారంటే రంగు గురించి మాట్లాడతారు. రంగు ఏంటంటే రంగు అంతా నాకే తెలుసు అని కొంతమంది అంటారు. రంగు ఫలానోడు బాగా రంగు చూస్తాడని కొంతమంది అంటారు. ఫలానోడు వేసాడంటే కొట్టేస్తారా అని కొంతమంది అంటారు. దీనికి కూడా కొంతమంది రివర్స్లో ఆ రోజున అన్ని పోయినాయి, ఈ రోజున ఎన్ని పోయినాయి, వాడికి రంగు తెలిస్తే అలా ఎందుకు పోతాయి అని కొంతమంది అంటారు. కొంతమంది అంటారు అసలు రంగు లేనే లేదు, రంగు ఉంటే చెప్పేవాడు ఎవడో రమ్మను రంగు అని ఒకడు అంటాడు. ఇలాగా కొంతమంది ఇవన్నీ కాదు ఏం తెలియని వాళ్ళు అంటారు, ఏముంది జాతకం ఉంటే జ పేటు పేటు ఉంటే కొట్టేస్తాయి అని కొంతమంది అంటారు. పేటు ఉంటే కొట్టేస్తాయి అంటే పేటు అంటే ఏంటంటే ఒక కోడిపందెం భాషలో చెప్పుకోవాలంటే రేజు. ఆ రేజు ఉన్నప్పుడు వాస్తవంగా ఏం తెలియని వాళ్ళు వేసినా కొట్టేస్తుంటాయి ఒక్కోసారి. అలానే రేజు ఎప్పుడు ఉంటుందో మనకు తెలియదు కదండి. రేజు ఉంటుందని మనం ఆస్తులు అమ్ముకుని రోజు వేసుకుంటే వెళ్తే ఎప్పుడు రేజు ఉంటుందో మనకు తెలుసా? రేజు ఉంటుందని మన గ్యారంటీ పలానా టైం అని తెలుసా? మనకు తెలియదు కదా. అలాగా ఇప్పుడు జాతకం అదృష్టం బాగుంటే మనం యాక్సిడెంట్ అవ్వకుండా వస్తామని చెప్పి రాంగ్ రూట్లో లారీకి ఎదురు వెళ్తే ఏమవుతుందండి? ఇది అంతే. గాలిలో దీపం పెట్టి దేవుడికి దండం పెడితే ఆరిపోకుండా ఉంటుందా? దానికి తీసుకునే చర్యలు దానికి తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత ఈ ఫేట్ అనేది ఎప్పుడు చూసుకోవాలంటే మనం మనం ఎక్కువగా గెలుస్తున్నాం అనుకోండి, మామూలుగా కోడిని పందెం వేయకుండా పందానికి వెళ్ళే వాళ్ళైనా ఎక్కువగా గెలుస్తున్నారు అనుకోండి, మనకు రేజు ఉన్న రేజు ఉందని అర్థం చేసుకుని ఇంకొంచెం స్పీడ్ అవ్వచ్చు. ఈ కోళ్ళైనా అంతే, మనకి కొడతనే అనుకోండి మనకు రేజు ఉంది, రేజు ఉంది కాబట్టి ఇంకా కొంచెం స్పీడ్గా ఎక్కువగా వేసుకోవచ్చు. రేజు లేదనుకోండి, మనం ఎక్కువగా పోనీ అనుకోండి, మనకు రేజు లేదు, అదే ఫేట్ లేదని మనం స్లో అవ్వాలి. దాని వరకే పనిచేస్తుంది తప్ప ఈ ఫేట్ అనేది ఫేట్ అనేది ఫేట్ ఉంటే మనం పందానికి వెళ్ళి కొట్టేస్తామని ఇక దాన్ని ఒకదాన్నే నమ్ముకుని వేయలేం కదండి. అలాగని బలం ఉంటే కొట్టేస్తుందని బలాన్ని ఒకదాన్నే నమ్ముకుని వేయలేం కదండి. జాతి ఉంటే కొట్టేస్తుందని జాతి ఒకటే నమ్ముకుని కోడి పందెం వేయలేం కదండి. ఈ అలాగని రంగు రంగు ఉంటే కొట్టేస్తుందని చాలామంది ఈ మొత్తం అన్నీ వదిలేసేసి ఇవన్నీ వదిలేసేసి రంగు రంగు మీదే పడుతున్నారు. రంగు ఉంటే కొట్టేస్తుంది, ఆ రంగు దీన్ని కొట్టేస్తుంది, ఈ రంగు దీన్ని కొట్టేస్తుంది అని కొంతమంది అపోహ పడుతున్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. రంగు ఒకటే చూసుకోవాలంటే రంగున్న కోడిని తీసుకెళ్ళి పెద్ద పందెం వేసేసి బాగా బలమైన కోళ్ళ మీద జాతి ఉన్న కోళ్ళ మీద వేసేస్తే అది ఖచ్చితంగా ఓడిపోద్ది, ఇది మామూలు ఆర్డినరీ కోడి. అలానే ఈ జాతులు బలాలు ఉన్నవాళ్ళు రంగు లేదనే వాళ్ళు మనకి పబ్లిక్గా వాళ్ళ దొడ్లో కోళ్ళని చూపించమనండి. చూపించి మనం అడిగిన టైంలో ఏమనండి, ప్రతి కోడి పుంజుని ఎన్ని పందాలు కొడితే చూద్దాం, రంగు లేదనేవాళ్ళు మాట చూపించరు. ఎందుకని ఒక ముసుగేస్తున్నారు అనుకోండి, ముసుగు కోడి పుంజుని ముసుగేసుకునే తెస్తారు వాళ్ళు కూడా, రంగు లేదనే వాళ్ళు కూడా. జోడీలు వేస్తున్నారు అనుకోండి, ఐదు జోడీలు వేస్తున్నారు అనుకోండి, ఇరవై కోడి పుంజులు తెస్తారు. ఎందుకని అక్కడికి వచ్చిన తర్వాత ఏది రంగు నడుస్తుంటే దాన్ని దింపుకోవచ్చు అని. మరి రంగు లేదంటున్నారుగా, రంగు లేదన్నప్పుడు ఐదు కోడి పుంజులు తెచ్చి ఐదు పందాలు వేసి వెళ్ళిపోవచ్చుగా.
అది కరెక్ట్ కాదు. ఇవన్నీ ఏంటంటే ఈ రంగు లేదనే వాళ్ళు చాలామంది వాస్తవంగా నమ్మని వాళ్ళు ఉన్నారు, రంగు నమ్మని వాళ్ళు ఉంటారు. రంగు వాళ్ళకి తెలుసు, వాళ్ళు రంగు చూసుకుంటూనే ఉంటారు కొంతలో కొంత. కానీ పక్క వాళ్ళని డైన్మన్లో పట్ట పడేయటానికి ఈ రంగు లేదు ఏం లేదు ఏ అని అంటారు. ఎందుకనంటే ఆ పక్క వాళ్ళు మళ్ళీ వాళ్ళు రంగు చూసుకుని రావాలంటే మరి వాళ్ళకి దొరకరు కదా పందెం వేయటానికి. అదొక సబ్జెక్టు. రెండోది, కోళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా రంగు లేదు ఏం లేదు అంటారు. ఎందుకనంటే వాళ్ళకున్న ఏదో కోడిని వాళ్ళు అమ్మేస్తే అవతల వాళ్ళు కొనుక్కెళ్ళాలి కాబట్టి దాన్ని పలానా రంగు అనే ఆప్షన్ లేకుండా ఉంటే ఏదో దాన్ని కొనుక్కెళ్ళిపోతాడని అమ్ముకునే వాళ్ళు కూడా రంగు లేదని అంటారు. వాళ్ళ కోళ్ళు గొప్పతనం చెప్పుకునే వాళ్ళు కూడా రంగు లేదని అంటారు. రంగు లేదనే వాళ్ళు వాళ్ళ కోడిని ముసుగేయకుండా తెచ్చి పందెం వేయచ్చు, లేదా ఐదు జోడీలు వేసినప్పుడు ఐదు కోళ్ళే తెచ్చి పందెం వేయచ్చుగా. అలా చూసారా ఎవరినన్నా మీరు? లేదు కదా. దీనికి దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే రంగు అయితే ఉంది, కాకపోతే రంగు పూర్తిగా ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే రంగు నడుసుద్ది, ఒక జా నక్షత్ర పరంగానో, ఒక జాముల పరంగానో, ఒక వారం పరంగానో, ఎలాగో తిథి పరంగానో నడుస్తుందండి రంగు, ఏ రోజున నడుస్తుంది. కానీ ఆ రంగు మనకనేది క్లారిటీగా ఎవరికి అర్థం కాదు, కొంతవరకే ఎంతో కొంత మనం అర్థం చేసుకోవచ్చు బాగా బుర్ర పెట్టి ఆలోచిస్తే. ఆ రంగు రంగు ఒకదాని మీదే ఆధారపడకూడదు. కోడి పందెం అనేది రంగు ఒకటే కోడి పందెం కాదు. నేను చెప్పేది ఏంటంటే రంగు ఒకటే కోడి పందెం కాదు. అలాగని రంగు చూడుకోకుండా అడ్డగోలుగాను వెళ్ళకూడదు. ఎందుకనంటే ఇది మనం పర్సంటేజ్ ప్రకారం తీసుకోవాలండి దీన్ని. మార్కు ఎలాగంటే బలానికే కొన్ని మార్కులు, జాతికి కొన్ని మార్కులు, ఈ రంగుకి కొన్ని మార్కులు. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అవతల కోడి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో వచ్చి మంద కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో వెళ్ళింది అనుకోండి. అప్పుడు అవతల కోడికి బలం ఉందనుకోండి, మంద బలం తక్కువ అనుకోండి, అప్పుడు ఆ బలం మార్కులు దానికి పెచ్చు అయిపోతున్నాయి. ఆ అవతల కోడి జాతి కూడా మంచిది అనుకోండి, మంద ఒక ఆర్డినరీ కోడి పుంజు అనుకోండి, ఆ జాతికి ఉన్న మార్కులు కూడా దానికి పెచ్చు అయిపోతున్నాయి. అప్పుడు ఏమవుతుందంటే దగ్గర దగ్గర రంగులు పడినప్పుడు ఈ బలము జాతి ఉన్నది కొట్టేస్తుంది. అలాగండి. అలాగా ఒకవేళ మంద బలము జాతి మనకుండి మన థర్టీ పర్సెంట్ రంగులోనే ఉండి అవతల సెవెంటీ పర్సెంట్ రంగులో ఉందనుకోండి, అప్పుడు ఆ ఆర్డినరీ కోడిపుంజు కూడా బలమైన కోడిపుంజుని కొట్టేస్తుంది. ఎందుకని దానికి బాగా ఎక్కువ రంగులో ఉండటం వల్ల. అలాగా మనం రంగుకి కొన్ని మార్కులు వేసుకుని, బలానికి కొన్ని మార్కులు వేసుకుని, జాతికి కొన్ని మార్కులు వేసుకున్నప్పుడు మనం ఒక రంగును ఒకదాన్నే నమ్మకూడదు, అలాగని బలం ఒకటే నమ్మకూడదు, జాతి ఒకటే నమ్మకూడదు, అన్నీ చూసుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా చూసుకున్నప్పుడు మనం గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
ఇవన్నీ చూసుకోకుండా నేను బలాన్ని నమ్ముకుని వెళ్ళిపోతాను, అడ్డగోలుకి వెళ్ళిపోతానన్నా ఎక్కువ మైనస్ అయిపోతారు. అలానే జాతి మా కోళ్ళు గొప్ప నేను కొట్టేస్తామని అడ్డగోలుకి వెళ్ళిన వాళ్ళైనా ఎక్కువ మైనస్ అయిపోతారు. అలాగని పూర్తిగా రంగు మీద ఆధారపడి ఏదో దానిలో అడ్డం పెట్టేసి దానికి ఉన్న రంగునే చూస్తారు, దానికి ఉన్న మైనస్లో బలం లేదు, కోడిపుంజు తన్నదో ఇవన్నీ చూసుకోకుండా అడ్డంగా వేసేసి బుక్ అయిపోతుంటారు కొంతమంది. ఇది కూడా రంగే. మనం రంగు అయితే ఖచ్చితంగా కోడిని పందానికి వెళ్ళే టయానికి రంగు చూసుకోవాలండి. కానీ అంతకుముందు మేపుకునేటప్పుడు జాతి చూసుకోవాలి, దాన్ని బలం కరెక్ట్గా అన్ని రకాల మేపుకోవాలి. అవతల వేసేవాళ్ళు ఎవరు, మనం ఎవరి మీదకి వెళ్తున్నాం, పెద్దవాళ్ళ మీదకి వెళ్తున్నామా, బలమైన కోళ్ళ మీదకి వెళ్తున్నామా. మళ్ళీ దీనికి తోడు కత్తులండి. కత్తులు కూడా మన కోడి బక్కదనుకోండి, అవతల కోడి బలమైంది అనుకోండి, బలం బండ కత్తులు పెడితే మనకే మైనస్, బలం ఉన్న కోడి కోడికి ప్లస్ బండకత్తులు అనేది. అవన్నీ చూసుకున్నప్పుడు ఇవన్నీ చూసుకుంటే మొత్తం పందాలన్నీ మనయేనా అని అనొచ్చు మీరు. పందాలన్నీ మన ఎందుకు వస్తాయండి? ఇప్పుడు అవతల వాళ్ళు పోటీ చేస్తున్నారు, మనం పోటీ చేస్తున్నాం. ఒకసారి మనం గెలవచ్చు, ఒకసారి వాళ్ళు గెలవచ్చు. ఈ మనం ఇవన్నీ చూసుకోవటం వల్ల మనం ఫిఫ్టీ పర్సెంట్ గెలుస్తాం అనుకోవాలి. ఎందుకంటే ఒకసారి వాళ్ళు గెలుస్తాం, ఒకసారి మనం గెలుస్తాం. మనం కరెక్ట్గా పోటీ చేయగలిగితే అప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ గెలుస్తాం, అంటే మనం లాస్ అవ్వకుండా ఉంటాం. అదే ఇవన్నీ చూసుకోకుండా వెళ్ళాం అనుకోండి, లాస్ అయిపోతాం. అది ఈ కోడి పందెంలో ఉన్న రంగులో ఉన్న రహస్యం ఏంటంటే, రంగుని శుభ్రంగా వదలకూడదు, అలాగని రంగు మీదే ఆధారపడిపోకూడదు. రంగుని ఖచ్చితంగా చూసుకోవాలి మనం. మనం పలానా టైంలో వేసుకోవాలని అనుకుంటే ఆ టైంకి ఉపయోగపడేదాన్నే మనం ఎంచుకుంటే అన్నిసార్లు గెలిచేయిపోయినా కొంతవరకే, కొన్ని రెండు మూడు పందాలు పోయాకైనా మనం ఒక పందాన్ని నిలబెట్టాలి అని అంటే మనం మనకి రంగు మీద కొంత అవగాహన ఉండాలి. అవగాహన ఉన్నప్పుడు ఖచ్చితంగా నిలబెట్టగలుగుతాం. సభలోకి వెళ్ళినప్పుడు ఒక కొన్ని పందాలు పోయినా సరే కొన్ని పందాలు నిలబెట్టాలి అంటే మన బ్రెయిన్ మెయిన్ పనిచేయాలి. మన బ్రెయిన్ పని చేయకోకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు మూడు పందాలు ఓడిపోయేపాటికి పిచ్చెక్కిపోయినట్టుండి ఇంకా ఏం చేయాలో తెలియక కంగారు పడిపోతుంటారు. అదనమాట. రంగు మీద కొంత అవగాహన ఉండాలి ఖచ్చితంగా. అలాగని రంగు ఒకటే పూర్తిగా కోడిపందాన్ని గెలిపించదు. మీరు ఇంకా ఈ విషయాలన్నీ చూసుకోవాలి. బలం, ఇప్పుడు ఒక నాచుకోడి ఉంటుందండి, సన్నగా చిన్న కోడి, ఒక పెద్ద కోడి మీదకి వెళ్ళాం. ఒక పెద్ద కోడి మీదకి వెళ్ళినప్పుడు చిన్న కోడి గెలిచేస్తుంది. ఎప్పుడు దీనికి హండ్రెడ్ పర్సెంట్ రంగు ఉంది అనుకున్నప్పుడు. లేదు ఫిఫ్టీ పర్సెంట్ రంగులు అది అదే రంగు ఇదే అదే రంగు ఉన్నప్పుడు మాటకోడికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. ఎందుకని ఇది తంతే దానికి అర్థం అవుతుంది, అది తంతే దీనికి చిన్న కాలు పడినా ఇది ఆగిపోతుంది చిన్న కోడి కాబట్టి. అలాగా రంగు రంగులాగానే చూసుకోవాలి, బలం బలంలాగా చూసుకోవాలి, జాతి చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని కోడి పందెం ఆడుకున్నప్పుడే మాత్రమే మనం ఫిఫ్టీ పర్సెంట్ గెలుస్తామండి. ఫిఫ్టీ పర్సెంట్ అంటే మన జబ్బు మన డబ్బులు పోకుండా ఉంటాయి అంతే. మన డబ్బులు అనేది పోకుండా ఉంటాయి. మనం కోడి కోళ్ళను కొంటున్నాము, లేదా కోళ్ళను పెంచుతున్నాము, లేదా మనం కోళ్ళు కొనే అమౌంట్ కానీ కోళ్ళను పెంచే అమౌంట్ కానీ మనకు మైనసే. కోడి పందెం వేసేవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ మైనస్లో ఉంటారు. ఎందుకనంటే ఈ కోళ్ళ పరంగా మైనస్లోకి వెళ్తాం మనం. ఒక పందెం పోయి ఒక పందెం వచ్చినప్పుడు మన అమౌంట్ మనకు ఉంటుంది. మరి కోళ్ళ పరంగా మైనస్లోకి వెళ్తున్నాంగా. అలాగా కోడి పందెం అంటే నైంటీ పర్సెంట్ మైనసే. ఆ మైనస్ని కవర్ చేయటమే లెవెల్. కనీసం లెవెల్ చేయాలంటే ఇవన్నీ ఉండాలి మన దగ్గర, ఈ టాలెంట్ అంతా. రంగుకు రంగు ఉండాలి, మంచి జాతి చూసుకోవాలి, బలం చూసుకోవాలి, ఎలా వేయాలి ఏంటి ఇవన్నీ చూసుకున్న రోజున మనం లెవెల్లో ఉంటాం. ఇదండి కో కోడి పందానికి రంగు ఉందా లేదా అనే డైనల్లో ఉండే వాళ్ళకి ఇదండి మనం చెప్పేది. రంగు అయితే ఉందండి ఖచ్చితంగా, కానీ ఆ రంగుని మనం అర్థం చేసుకోగలిగితే కొంత మనకు సపోర్ట్ అవుద్ది. పూర్తిగా గెలవటానికి కాదు, కొంత సపోర్ట్ అవుద్ది. అది అర్థం చేసుకోలేకపోతే మనం కొంచెం వీక్ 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 అయిపోతాం కోడి పందెంలో. అదండి ఈ రంగు అంటే ఇది. మన వీడియో చూసిన వారందరూ మీకు అర్థమైన వరకు, అర్థం కానిది ఇంకేమైనా ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కామెంట్ చేయండి. నాకు మీరు చేసిన కామెంట్లో ఏమైనా నాకు తెలిసిన విషయాలు కానీ, నేను చెప్పాలనుకున్న విషయాలు కానీ, మీరు ఎక్కువ మంది ఏ విషయం గురించి అయినా కామెంట్ చేస్తారో ఆ విషయం గురించి నేను నెక్స్ట్ వీడియో మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కుక్కుట శాస్త్రం కలర్ అప్డేట్ వీడియోలు డైలీ వస్తున్నాయండి, ఫాలో అవ్వండి. అర్థమైంది కదండి మీకు రంగు ఎంతవరకు ముఖ్యం, బలం ఎంతవరకు ముఖ్యం, కోడి జాతి, సైజు ఇవన్నీ ఎంతవరకు ముఖ్యం అర్థమైంది కదండి. అయితే రంగు అనేది అర్థం చేసుకోవటం చాలా కష్టం అండి. ఇది ఈ రంగు అనేది అర్థం చేసుకోగలిగితే మనం కొంతవరకే మన మనకే అర్థం అవ్వాలి. ఎవరన్నా అడిగి మనం రోజు ప్రతి పందానికి ప్రతి గంటలో ప్రతి నిమిషం పక్క వాళ్ళని అడిగి మనం ఏం చేయలేం. ఎవరికి వాళ్ళకే ఉండాలి ఈ నాలెడ్జ్ అనేది రంగు పట్ల. రంగు కాకి అంటారు, డేగ అంటారు, అలాగా నెమిలి అంటారు. ఇవి ఒకటే కాదండి రంగులంటే. అయ్యి పై రంగు ఉపయోగపడద్దండి. పై రంగు ఒకటే కాదండి అసలు, పై రంగు కాకుండా లోపల రంగు ముఖ్యంగా. రంగు అనేది లోపల రంగు మీదే ఆధారపడి నడుస్తుందండి కోడి. లోపల రంగు, పై రంగు, మధ్యలో ఉన్నటువంటి రంగు, మళ్ళీ పైన బిరుసు మెత్తదనం అంటే టెంపరు టెంపర్ ఉన్నదే, మెత్తదనం ఉన్నదే. కొన్నాటికి పొడుగ్గా ఉంటాయి ఈకలు, మన కొబ్బరి ఆకుల్లాగా పామాయిల్ ఆకుల్లాగా అలా పొడుగు ఈకలు ఉంటాయి. కొన్నాటికి మన రావి ఆకులు, రావి చెట్టు ఆకులు ఉంటాయి చూసారా, ఆ యాంగిల్లో ఉంటాయి కొన్నాటికి. అలాగా దానికి ఉన్న ఏక విధానాన్ని బట్టి లోపల కుర్చీ దగ్గర నుండి పైన ఉన్నటువంటి ఎరుపు నలుపు దీంతో పాటు ఆధారపడి పశ్చిమి ఇన్ని రకాలైన వాటిని బట్టి ఆధారపడి ఉంటుందండి రంగు అనేది. ఇవన్నీ చూసుకుంటే మనం ఎక్కువగా బ్రెయిన్ పెట్టి ఈ రంగు మీద బ్రెయిన్ పెట్టి ఆలోచించినట్టయితే కొంతవరకు అర్థం అవుద్దండి. ఈ కాకి అంటే కాకి, డ్యాగ అంటే డ్యాగ అనుకునేప్పుడే మనం దైనంలో పడతామండి. ఎందువల్లంటే అప్పుడే సేతువ కొడద్ది, మళ్ళీ అప్పుడే సేతువ చచ్చిపోద్ది. అది దానికి అర్థం ఏంటి, రంగు లేదని కొంతమంది అంటారు. అది కాదండి, ఆ సేతువ లోపల కూసేంటి, పై కూసేంటి, దానికి ఉన్న పశ్చిమ ఏంటి, ఎరుపు ఏంటి, ఇవి చూసుకోగలగాలి మనం. అంతేగాని అప్పుడే నల్లది పోయింది, అప్పుడే నల్లది కొట్టింది అని అనుకోకూడదు. నల్ల దాంట్లోనే చాలా రకాలు ఉంటాయండి, ఎర్ర దాంట్లోనే చాలా రకాలు ఉంటాయి. ఆ రకాలు ఏంటనేది మనం అబ్జర్వేషన్ చేసుకోగలగాలి. అప్పుడే ఈ రంగు మీద మనకి ఎంతో కొంత అవగాహన అనేది వస్తుందండి. అది మీరు మీరు మీ దగ్గర ఉన్న కోళ్ళని చూసుకుంటూనే అవగాహన చేసుకోవాలి. అంతేగాని ఎవరో నేర్పుతారు ఏదో నేర్చుకుందాం అని ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒకడు అదే కోడి చూపు అంటారు, ఇంకొకడు దాన్నే నెమలి చూపు అంటాడు. ఎవడ అభిప్రాయం వాళ్ళదే. మనకు ఒక అంటూ ఒక అభిప్రాయం రావాలి. అప్పుడు మనం ఒక రంగు చూసుకోగలని వాళ్ళం అయి ఉంటాం. అది రావాలి అంటే మనం కొంచెం జాగ్రత్తగా ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టి చూసుకోవాలి. లేదు మనకు అంత అవగాహన లేదు, మనం వేసేదే ఒక పందెం, సంక్రాంతికి ఒక కోడిని కొంటాం, ఒకసారి వెళ్తాం పందానికి, మనకు దాని మీద మనం పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి అనుకునేవారు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళతోటి మీరు ఏదైనా కోడిపుంజు కొనుక్కున్నప్పుడు అది ఆ పండగలో ఏ టైంలో పనిచేస్తుంది ఏంటి అనేది ఎవరో ఒకరితో ఒక టైము ఫిక్స్ చేసుకుంటే ఆ టైంలో వాడుకోగలిగితే మీరు ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ రంగులో వెళ్ళగలిగినట్టే. ఆ కోడిపుంజు ఒక డేగ ఉందనుకోండి, ఒక కోడి డేగ ఉందనుకోండి, ఒక కోడి డేగ జాములో వెళ్ళామనుకోండి, ఆ టైంలో డేగలు మూడు నాలుగు రకాలు ఉంటాయి. కొన్ని పసింగల డేగలు ఉంటాయి, కొన్ని నలుపు రంగు డేగలు ఉంటాయి, కొన్ని ఎరుపు డేగలు ఉంటాయి. ఆ టైంకి ఏ రంగు డేగ నడుస్తుంది అనేది అప్పుడు జరిగే పందెం బట్టి అర్థమైద్ది. కాకపోతే ఏదో ఒక డేగను మనం తీసుకెళ్ళగలిగితే కొంతవరకు రంగులో వెళ్ళినట్టే మనం. అంతేగాని కోడి డేగ పందెంలో మనం కాకినాడని తీసుకుని వెళ్ళామనుకోండి, అప్పుడు పక్కాగా రంగులో వెళ్ళినట్టు.
మనం కొడ్డాగ పందెంలో కొడ్డాగనే తీసుకుని వెళ్ళాలంటే మనం దాని గురించి కొంచెం ఆలోచించి ఆ టైంలో పనిచేసే డేగనే మనం ఎంచుకోగలిగి ఆ టైంలో వెళ్ళగలిగితే ఎంతో కొంత ఒక థర్టీ పర్సెంట్ మన కోడి రంగులో ఉందనుకోండి, ఉన్న సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మన కోడి బలాన్ని బట్టి దెబ్బలాటను బట్టి కొంత గెయిన్ అవుద్ది. అంతేగాని మనం రంగు లేదు ఎలా పడితే అలా వేసేయచ్చు అనుకుంటే అప్పుడు మైనస్ అయిపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయండి. రంగు ఉంటుంది కానీ రంగు అనేది పూర్తిగా అర్థమైన అర్థమయ్యే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. రంగు అర్థమైనంత మాత్రాన పందెం మొత్తం మనం కొట్టేస్తామని కాదు, కొంతవరకు కొట్టగలం. ఎవరైనా ఎదురు ఎవరు వచ్చినా సరే మనం కూడా నిలబడి బరిలో జోడీలు వేసేవాళ్ళే ఉండొచ్చు, ఎదర ఎలాంటి వాళ్ళు వచ్చినా సరే వాళ్ళు రెండు పందాలు తీస్తే మనం ఒక పందెమైనా తీయగలం అనే ధైర్యం మనకుండి మనం బరిలో నిలబడాలి అంటే ఖచ్చితంగా రంగు మీద అవగాహన ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా ఓడిపోవటం ఖాయం, అది మాత్రం గ్యారంటీ.